హాయ్ దోస్తులు, welcome to Rangamma muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే రంగమ్మ కుటుంబం Part 7. ఏందత్తయ్యా, ఇప్పటి వరకు సంతోషంగా ఉన్న మీ ముఖం అప్పుడే ఎందుకు అట్లయిపోయింది? ఎవరి వలన కాదే, మన ఆడియన్స్ వల్లనే. ఎందుకో తెలుసా? అయ్యో, మన ఆడియన్స్ ఏం చేశారు అత్తయ్య? మనకు నిన్న 39 సబ్స్క్రైబర్స్ ఉండేనే, కానీ ఒకరు తీసేశారే, చాలా బాధగా ఉంది. వ్యూస్ మాత్రం 600 700లో వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం ఎవ్వరు చేసుకోవట్లే. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబే చేయట్లే. చూసిరు దోస్తులు, మా అత్తయ్య ఎంత బాధపడుతుందో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. మా అత్తయ్య చేసుకుంటారులే, ఇంకా మామూలుగా ఉంచు నీ ఫేసు. దోస్తులు చేస్తారని మామూలుగా పెట్టిన ఫేస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలో పోదాం పదండి. అమ్మయ్య, ఇంకా బోనాలు కూడా అయిపోయాయి. మంచిగా బోనం ఎత్తి మంచిగా చేస్తున్నాం. అవును, ఈరోజు నా ఇద్దరు కోడళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఏమ రాధా, రాధా! అత్తయ్య గారు పిలిచారు. ఏం చేస్తున్నావే? రూమ్ నుంచి అసలు కదలని కూడా కదలట్లేదు. అదే మొన్న బోనం ఎత్తినాం కదా, ఆ బోనం ఎత్తిన తర్వాత నేను ఇంకా మీ కొడుకు కలిసి అట్లా షాపింగ్కి వెళ్ళినాము. షాపింగ్లో కొన్ని డ్రెస్సులు తీసుకున్నా, అవే చూస్తున్నా. నీకెందుకే డ్రెస్సులు? నా బిడ్డ కదా అవసరం ఉండేది డ్రెస్సులు. పంది మొక్కంది, ఎప్పుడు దాని కూతురికే అంట. ఎప్పుడైనా నువ్వు తీసుకోలే రాధా, నువ్వు తీసుకోలే సురేఖ అని ఎప్పుడైనా నాతో మా అక్కతో అన్నదా? ఎప్పుడు కూతురికే పెట్టుకుంటది. అయ్యో అత్తే, అలా అంటారేంది? నాకు కూడా అవసరం ఉంటాయి కదా అత్తయ్య బట్టలు. ఏం వద్దులే కానీ ఆ డ్రెస్సులు నా బిడ్డకి ఇవ్వలే. ఆడబిడ్డ తను, ఇంటికి వచ్చినప్పుడు ఆడబిడ్డకి ఇవ్వాలి కానీ నువ్వు వేసుకుంటే ఎట్లా? నా కూతురికి ఇవ్వు. సరే అత్తయ్య గారు. పందిది, దాని కూతురికి ఎన్ని డ్రెస్సులు ఉన్నాయి. అది అసలు డ్రెస్సులు వేస్తుందా ముందు? అది ఎప్పుడు చీరలే వేస్తుంది. దానికి అవసరమా నావి? బిడ్డ రాణి, రాణి. అమ్మా. నీకు వదినా, చిన్న వదినా నీకు ఆమె బట్టలు ఇస్తుందంట, కొత్తవి కొత్త కొనుక్కుందంట. తీసుకోపో, తీసుకొని వెళ్ళి వేసుకుని రాపో, చూద్దాం ఎట్లుంటాయో నీకు కూడా బట్టలు. సరే అమ్మా. దీనికి సంతోషం ఉప్పొంగిపోతున్నట్టుంది, అందుకే పళ్ళు బయట పెట్టి మరీ గొర్రెలాగా నవ్వుతుంది. ఏమరాదా, ఇంకా చూస్తున్నావు ఏంది? నువ్వు నా కూతురు వెళ్ళి రూమ్లో దానికి ఆ బట్టలు ఇచ్చి దాన్ని చేంజ్ చేసుకోమని చెప్పు. సరే అత్తయ్య గారు. ఇదిగో రాణి. వదిన, నేను వేసుకొని వస్తా, నువ్వు హాల్లోకి వెళ్ళు. సరే.
అబ్బా, ఎప్పుడు వస్తుంది నా బిడ్డ డ్రెస్సులేసి? దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంది? అటు ఇటు తిరుగుతూనే ఉంది. అమ్మా, ఎంత బాగున్నావు బిడ్డ. సరే, ఇంకో డ్రెస్ వేసుకుని వస్తా. సేమ్ ఇది గొర్రె పిల్లలానే ఉంది. అసలు డ్రెస్సులు దీని ముఖానికి సెట్ కూడా కాదు. దీని అమ్మేమో అబ్బా ఎంత బాగున్నా బిడ్డ అంట. మిగతా కూడా వేసుకుని వస్తుంట. ఇంకా నేను దారుణాలు చూడాలో ఏందో నా కళ్ళతో. అమ్మా, అబ్బో ఇది కూడా చాలా బాగుంది నీకు. ఏంది ఎట్లుంది? ఛీ. ఏంది రాధా? రాధా, ఏంటక్క? తిను ఎవరు అసలు మా ఇంటికి వచ్చింది? అడుక్కుంటుందా ఏంది? అడుక్కునే ఆమె వచ్చింది మీ ఇంట్లోకి. అడుక్కునే ఆమె వస్తే అత్త ఎంతసేపు నిలబెట్టి మాట్లాడదు కదా. అయ్యో అక్క, తిను అడుక్కునే ఆమె కాదక్క, తిను రాణి. ఏంటి నిజమా? ఇతను అడుక్కునే దానిలా రెడీ అయింది. అక్క, నేను నిన్న బోనాలు ఉంది కదా, బోనాల తర్వాత నేను మా ఆయన షాపింగ్కి వెళ్ళాం కదా, నా కోసం కొన్ని బట్టలు తీసుకుంటే మా అత్తయ్య ఉంది కదా, అత్తయ్య ఉంది అంటుంది నా కూతురికి పెట్టాలి, ఆడబిడ్డ కదా ఇంటికి అని, ఆమెకు పెట్టాలి నీకెందుకు అని చెప్పి దాన్ని వేసుకొని రమ్మన్నది ఒక్కొక్కటి. అందులో ఒకటి వేసేసుకొని వచ్చింది. మొదటిది నువ్వు చూడలేదులే, మొదటిది దీనికన్నా దారుణంగానే ఉంది. ఇది రెండవది, ఇంకా ఒక నాలుగైదు ఉన్నాయి జతలు. వామ్మో ఏంది ఎట్లుంది? నువ్వే నీకంటే సెట్ అవుతుంది, దానికి అసలు సెట్ కూడా కావట్లే. ఎట్లుందంటే పందికి బట్టలు దొరికితే ఎట్లుంటుందో అట్లనే ఉంది ఇది. సరే సరే చూద్దాం పట్టు, ఇంకా బట్టలు ఉన్నాయి కదా చూద్దాం ఆగు. సరే తర్వాత వేసుకుని రాపో బిడ్డ.
అమ్మా.
అబ్బా ఇది కూడా బాగుంది
కదమ్మా, ఎంత బాగున్నానో చూడు నేను.
ఏంది ఇది? కోతికి డ్రెస్ వేస్తే ఎట్లుంటే అట్లనే ఉంది. ఆ టోపీ ఏంది, ఆ కళ్ళద్దాలు ఏంది, ఆ చీర ఏంది అసలు? అవునక్క నువ్వు చెప్పింది నిజమే, అసలు ఎంత దారుణంగా ఉందో చూడది. ఏమి నాకు కూడా ఏమైనా బట్టలు ఉన్నాయనే? ఉన్నట్టున్నాయి అత్తయ్య. అయితే నేను కూడా జల్ది వేసుకొని వస్తానే.
అయితే రా అమ్మా, ఇద్దరం కలిసి వేసుకొని వద్దాము.
సరే అయితే. ఎట్లున్నామే? ఏంటత్తయ్య ఎట్లున్నారు? బాగున్నాం కదా, నాకు తెలుసులే బాగున్నామని. అక్క అక్క ఇద్దరు ఎట్లుర్రంటే గాడిదల్లా ఉన్నారు ఇద్దరు కలిసి, తల్లి గాడిదే బిడ్డ గాడిదే. ఏంది ఇద్దరు ఒకేలాంటి దయ్యాల డ్రెస్సులు వేసుకుని వచ్చినట్టు. అవునే, మళ్ళా మన అత్త ఆ జుట్టు చూడు ఎట్లుందో, ఆ జుట్టు ఏమైనా బాగుందా అసలు? అత్తే డ్రెస్ అంటే ఓకే, ఆ జుట్టుకి ఏముంది అత్తయ్య? నా బిడ్డనే ఇట్లా వదిలేసుకో మమ్మీ, కొంచెం కలర్ వేసుకో మమ్మీ, అప్పుడు ఎంత బాగుంటావో చూడు మమ్మీ, నీ జుట్టు నువ్వు ఎంత బాగుంటావో అన్నది. అందుకే చేసిన. ఎంత బాగున్నాను కదా, నాకు తెలుసు నేను చాలా బాగుంటా నేను. నాకన్నా ఫిష్ వరల్డ్ ఎవరు ఉండరు తెలుసా? అవునత్తయ్య, మీ కన్నా సిస్ వరల్డ్ ఎవ్వరు ఉండరు. <laughs> అట్లా అనకే, నాకు సిగ్గేస్తుంది. సరే అత్తయ్య, ఇంకా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి. ఎవరైనా చూస్తే దయ్యం వచ్చిందేమో అని భయపడతారు. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి ముందు. ఏంది దయ్యమా? ఎక్కడి నుంచి వచ్చింది దయ్యము? అయ్యో సారీ, దేవత అనబోయి దయ్యం అన్నా. సరే సర్లే. అక్క అక్క, నువ్వు ఇంకా షాక్ లోనే ఉన్నట్టున్నవే. అవునే, నిజంగా ఇద్దరింది అట్లూరు. అత్తయ్య జుట్టు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. వామ్మో. <laughs> సరే సర్లే, ఇంకా పనులు చేసుకుందాం. వీళ్ళ గురించి మాట్లాడితే ఈ రోజు ఏంది, 100 సంవత్సరాలైనా వీళ్ళ గురించి మాట్లాడడము ఆగదే ఆగదు. సర్లే, ఇంకా పనులు చేసుకుందాం పదక్క. సరే సరే. ఏంది పొద్దుగల పొద్దుగల రోజు ఈ పిత్తుడు గోలా?
నన్ను ఏం చేయమంటావే ఆ పిత్తులు వస్తే?
ఏం చేయాలి అంటావు? ఆ పిత్తుళ్ళు ఆపుకోవడానికి ప్రయత్నించవా? కొద్దిగా తక్కువ తిండి తినయ్యా. ఎప్పుడు ఆ పప్పు పులుసులు పప్పు పులుసులు తింటూ ఉంటే ఇక పిత్తులు కాక ఇంకేమొస్తాయి?
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు నిన్ను ఏమైనా అన్నానా నేను?
మీకేం కాదులే, ఆ కంపు భరించాల్సింది మేము.
అట్లాంటివేంది? ఎప్పుడు పిత్తులు వచ్చినా నన్ను ఏమనవు? ఇది పిత్తులు వస్తే కూడా అని ఇప్పుడు ఇంత మాటలు అంటూ.
ప్రతిరోజు ఒకలా అయ్యా. ఈ రోజు ఏందో ఎన్ని పిత్తులు విత్తినావో పొద్దున్న నుంచి, ఇప్పుడు మళ్ళా 2 పిత్తులు విత్తుతావు. ముందైతే నువ్వు బయటకు నడవయ్యా, బయటకు పో.
అబ్బో పోతున్నాలే అమ్మా.
పో పో పో. నువ్వు ఇక్కడ ఉన్నంతసేపు నీ కంపు భరించుకుంటూ ఏం చేయలేము కానీ పో పో, వెళ్ళు. ఈయనేంది పిట్టకు అని చెప్పేసి పంపిస్తే పిట్టేసి పోతాడు. నాకెందుకు, కాసేపు వాళ్ళది వీళ్ళది ముచ్చట చూద్దాం అనుకుంటే అదే కుదరదా. ఇంట్లో వంట పెంటలు ఏం చేయలే, చేసుకుందాంలే. అబ్బా, ఎంత ట్రై చేస్తున్నా క్యాబ్ ఏం బుక్ అవ్వట్లేదండి. నేనేమో ఈ రాధా వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటే నాకేమో ఈ క్యాబ్లో అసలు సహకరించట్లే. అమ్మాయి ఒకటి బుక్ అయిపోయింది. నాకు కాసేపు తర్వాత రాధా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా. చూసారు దోస్తులు, మన వీడియో ఎట్లుందో కామెంట్స్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe చేసుకోండి. మీకు కనుక ఈ రంగమ్మ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. దోస్తులు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి దోస్తులు, ప్లీజ్. దోస్తులు ఇప్పుడు మీకు అనిపించి ఉండొచ్చు కదా ఎవరు రాధా కోసం వెళ్తున్నది అని. అది మీకు పోను పోను మన స్టోరీస్ చూస్తూ మన స్టోరీస్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి మీ రిలేటివ్స్కి కూడా పంపిస్తూ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పంపించి అట్లా ఉంటే అప్పుడు మీకే పోను పోను తెలిసిపోతుంది తను ఎవరో, అసలు రాధాకి తను ఏమవుతుందో అని మీకే తెలిసిపోతుంది. మీకు ఈ రంగమ్మ మోడర్న్ డ్రెస్లో ఎట్లా అనిపిస్తుందో, ఎట్లా అంటే కామెడీగా కనిపిస్తుందో, హ్యాపీగా మంచిగా కనిపిస్తుందో అనేది కామెంట్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దోస్తులు, మేమైతే ఒక 100 లైక్స్ ఎలా అనుకుంటున్నాం ఈ వీడియోకు. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొకటి, మనం 1K అనే టార్గెట్ అనుకుంటే సబ్స్క్రైబర్స్ ఒక 100 సబ్స్క్రైబర్స్ కూడా కావట్లేదు దోస్తులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్, మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం. Please like, share and subscribe. Me friends, family members, relatives అందరికీ కూడా మన స్టోరీస్ షేర్ చేయండి ప్లీజ్. బాయ్ దోస్తులు, బాయ్.